Breaking news చూస్తున్నాము. తెలంగాణలో మళ్లీ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కి సంబంధించి విధి విధానాల తయారీపై కసరత్తు చేస్తున్నారు మంత్రులు భట్టి, పొంగులేటి. ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఎల్ఆర్ఎస్ సమస్యల పరిష్కారానికి ఆదేశించారు. 33 జిల్లాల్లో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుండి డెప్యుటేషన్ తీసుకోవాలని ఆదేశించారు. ఇప్పటి వరకు క్లియర్ అవ్వని ఎల్ఆర్ఎస్ సమస్యలకు పరిష్కారమే లక్ష్యమన్నారు. త్వరలో కొత్త ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ కి తేదీలు, విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఎల్ఆర్ఎస్ స్కీమ్ కి సంబంధించి విధి విధానాలు ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది?
రైట్, ఇప్పటికే 2020లో తీసుకున్న ఎల్ఆర్ఎస్కు సంబంధించిన అప్లికేషన్లపై ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి భట్టితో పాటుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి, దాదాపు అన్ని శాఖల అధికారులు కూడా ఈ రివ్యూలో పాల్గొన్నారు. ఎల్ఆర్ఎస్కు సంబంధించి 2020లో తీసుకున్న అన్ని అప్లికేషన్స్ను క్లోజ్ చేయాలి, తొందరనే పరిష్కరించాలి అనే దానిపైన పూర్తి స్థాయిలో సమీక్ష చేశారు. సో దీనికి సంబంధించి దాదాపు 25 లక్షలకు పైగా అప్లికేషన్స్ ఉన్నాయి. సో వీటిని మున్సిపాలిటీ స్థాయిలో, కార్పొరేషన్ల స్థాయిలో, అట్లాగే గ్రామ పంచాయతీ లేఅవుట్ల స్థాయిలో వీటన్నింటినీ పరిష్కరించడానికి కొత్త టీంలను ఏర్పాటు చేయాలి అనేది అయితే ప్రధానంగా సూచించారు. ఒకవేళ సిబ్బంది తక్కువగా ఉంటే మున్సిపాలిటీలో కానివ్వండి, పిఆర్లో కానీ సిబ్బంది తక్కువగా ఉంటే వేరే శాఖల నుంచి డిప్యుటేషన్ నుంచి తీసుకొని అయినా సరే వెంట వెంటనే అప్లికేషన్స్ పరిష్కరించాలనేది అయితే సూచించారు. మార్చిలోనే ఈ అప్లికేషన్కి సంబంధించి ఒక కంక్లూజన్కు రావాల్సి ఉన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికలకు రావడం, ఎన్నికల కోడ్ రావడంతో ఇదంతా కూడా కొంత డిలే అవుతూ వచ్చింది. సో దాని ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది రాగానే ఎల్ఆర్ఎస్ స్కీమ్ మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తాం అని ఎన్నికలకు ముందు ప్రకటించిన విధంగా ఇప్పుడు మొత్తం ఈ అప్లికేషన్స్ను క్లియర్ చేయడంతో పాటుగా భవిష్యత్తులో కూడా మరోసారి ఎల్ఆర్ఎస్ను అప్లై చేసుకునేందుకు మరోసారి అవకాశం కల్పించినట్లుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి విధి విధానాలను, ఆ తేదీలను ఖరారు చేయడానికి ప్రభుత్వం ఇంకా కూడా కసరత్తు చేస్తుంది. మొదటగా రెండు ప్రయారిటీస్ని తీసుకుంది. ఒకటి, 2020లో తీసుకున్న అప్లికేషన్స్ను క్లియర్ చేయడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్లికేషన్స్ క్లియర్ కాలేదు ఎల్ఆర్ఎస్కి సంబంధించి. రెండవది, మళ్ళీ కొత్తగా ఈ ప్రభుత్వం ప్రకటించబోయే ఎల్ఆర్ఎస్ని మళ్ళీ కొత్తగా ప్రకటించబోయే ఎల్ఆర్ఎస్ కోసం విధి విధానాలను ఖరారు చేయడం, దాంతోపాటుగా తేదీలను ఖరారు చేయడం. సో దీనికి సంబంధించి అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పొచ్చు. ఈరోజు ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించిన సూచనలు, అధికారులకు ఆదేశాలు అయితే మంత్రులు అట్లాగే అధికారులు ఈ రివ్యూలో పాల్గొన్నారు. అధికారులకు చాలా స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు.
Right Prabhakar, thank you.